Welcome to S V News. Suryapet జిల్లా హుజూర్ నగర్ పట్టణంలో ఘనంగా కేసీఆర్ పుట్టినరోజు వేడుకలు కార్యక్రమంలో పాల్గొన్న నియోజకవర్గ సమన్వయకర్త ఒంటెద్దు నరసింహారెడ్డి, పాల్గొన్న ex Z P T C Koppula Saidireddy, T R S party పట్టణ ప్రధాన కార్యదర్శి అమర్ గౌడ్, బీఆర్ఎస్ భారీగా శ్రేణులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఒంటెద్దు నరసింహారెడ్డి మాట్లాడుతూ IT రంగాన్ని డెవలప్ చేసే తెలంగాణ రాష్ట్రంలోనే అగ్రగామిగా నిలిపేలా చేసిన ఏకైక నాయకుడు కేటీఆర్ అని, కేటీఆర్ అంటే ఒక బ్రాండ్ అని, అధికారం ఉన్నా లేకున్నా ప్రపంచ దేశాల నుండి IT మీటింగ్లకు ఇప్పటికీ కూడా కేటీఆర్ ని ఇన్వైట్ చేయడం జరుగుతుందని అన్నారు. అక్రమ అరెస్టులు, కార్యకర్తలపై దాడులు చేస్తామంటే చూస్తూ ఊరుకోమని పోలీసులకు తెలిపారు. రానున్నది బీఆర్ఎస్ పార్టీ అని, అప్పుడు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరించారు.
కేటీఆర్ గారి నాయకత్వం. Long live, long live. KTR గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
ఆయన పెట్టి నేను ఉన్నాయి. రైట్. అయిందా?
జై టీఆర్ఎస్, జై టీఆర్ఎస్, జై తెలంగాణ, జై తెలంగాణ.
రైట్.
అధ్యక్షుడు గౌరవనీయులు పెద్దలు కేటీఆర్ గారి పుట్టినరోజు హుజూర్ నగర్ పట్టణంలో పెద్ద ఎత్తున మా బీఆర్ఎస్ కార్యకర్తల సమావేశంలో, ప్రజల సమావేశంలో
చేసిన పనేంది? ఉన్న IT కంపెనీలు వాపసు పోయేటట్టుగా పెట్టుబడులు రాకుండా చేసి దుర్మార్గంగా ఇక్కడ పరిపాలన చేస్తున్న రేవంత్ రెడ్డి, ఈ నియోజకవర్గ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. కేటీఆర్ గారి గురించి చెప్పాలంటే మీకు ఒక ఉదాహరణ చెప్తా నేను. ఈ కాలంలో ఒక ఆరు నెలల క్రితం కేరళలో IT meet అయింది, ఆల్ ఇండియా IT meet అయింది. ఆ మీట్లో ఒక ఆయన మాట్లాడుతూ కేటీఆర్ గారిని స్టేజ్ మీదకి రమ్మన్నప్పుడు వారు చెప్పింది, IT minister KTR గారు వేదిక మీదకి రావాలని వారు సంబోధించినారు. కేటీఆర్ గారు వేదిక ఎక్కినాక చెప్పినారు, నేను ఇప్పుడు IT minister కాదు, మా పార్టీ ఓడిపోయింది, మీ ప్రతిపక్షంలో ఉన్నామని. సార్ మీరు ఓడిపోయినా కానీ మా దృష్టిలో మీరే IT minister తెలంగాణకు అని చెప్పి వాళ్ళు ఆ సభాముఖంగా చెప్పినారు. ఇది ఆల్ ఇండియా అన్ని నేషనల్ ఛానల్లో వచ్చింది, అన్నిటిలో వచ్చింది. ఈ రోజు కూడా ఎన్ని మీటింగ్లు కేటీఆర్ అటెండ్ అవుతున్నారో మీరు చూడండి. ప్రపంచవ్యాప్తంగా చెప్తున్నాను, ఈ చిల్లర దేశాలు కాదు, ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ IT meet అయినా, ఎక్కడైనా ఏ డైలాగ్ మీద మాట్లాడాలన్నా, అది యూకే కావచ్చు, యుఎస్ కావచ్చు, జైపూర్ కావచ్చు, ఢిల్లీ కావచ్చు, ఏ ఎక్కడ పెట్టినా కానీ కేటీఆర్ గారే మెయిన్ స్పీకర్కి పోయి మాట్లాడొస్తున్నాడు.
అంత చాకచక్యము తర్వాత ఘనత గల నాయకుడు కేటీఆర్ గారు. IT రంగంలో ఇవాళ ఈ భారతదేశంలోనే కాదు, పీయూష్ గోయల్ కూడా సెంట్రల్ మంత్రి కూడా ఒకసారి అన్నాడు, కేటీఆర్ గారు మీరు ఒక తెలంగాణకే అంబాసిడర్ ఉంటే ఎట్లా, మీరు ఇండియా కూడా అంబాసిడర్ కావాలి IT ఇండస్ట్రీకి అని చెప్పినాడు. అట్లాంటి మన్ననలు పొంది దరిదాపు రెండు లక్షల కోట్ల IT exports పెంచిన నాయకుడు కేటీఆర్ గారు. వారి ఇవాళ ఈ పుట్టినరోజు జన్మదినం సందర్భంగా హుజూర్ నగర్ మా బీఆర్ఎస్ క్యాడర్ తరపు నుంచి, హుజూర్ నగర్ ప్రజల తరపు నుంచి మరొక్కసారి వాళ్లకు వారికి జన్మదిన శుభాకాంక్షలు.